హాయ్ అండి, ఇవాళ అక్షయ తృతీయ. ఈరోజు మనం ఏం చేసినా వంద రెట్ల ఫలితం అయితే వస్తుంది. అందుకని ఎక్కువగా బంగారం కొంటూ ఉంటారు, వెండి కొంటూ ఉంటారు. అవి కొన్నా కొనకపోయినా కానీ ఇవాళ మాత్రం పొరపాటును కూడా ఎవరి దగ్గర అప్పు అయితే చేయకండి. ఏదైనా మనకు వంద రెట్ల ఫలితం వస్తుంది కాబట్టి అప్పులు చేస్తూనే ఉంటాము. వీలైతే ఎవరి దగ్గరైనా అప్పు ఉంటే అప్పు తీరుస్తూ ఉండండి, అది తీరిపోతూ ఉంటుంది. ఇది చిన్న సలహా. ముందుగా ఇది అక్షయ తృతీయ పూజ అండి. లక్ష్మీదేవి ముందు ఇలా లక్ష్మీ కొంచెం పెట్టుకుంటాం కదా, ఈ లక్ష్మీ కొంచెం ఈ పూజ నేనైతే చూపిస్తాను. అక్షయ తృతీయ రోజు చేసుకుంటాం ఇది. ఇదిగోండి, అలా వెండి సోల వస్తుంది. శంకు చక్రాలు నామాలు వేసి అలా ధనము, శ్రీఫలము, గోమతి చక్రాలు, గవ్వలు, గాజులు, పగడము, ముత్యాలు, బంగారం, వెండి ఒక్క అండి. ఇలా ఇవన్నీ వేసేసుకుని లాస్ట్లో కొద్దిగా బియ్యం వేసుకోవాలి. ఇవన్నీ మనం సపరేట్గా దేని దానికి అన్నీ మార్కెట్లో దొరుకుతున్నాయండి. చక్కగా ఇదంతా శుభ్రంగా కడుక్కుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని లైన్గా బంగారం, వెండి, శ్రీచక్రం, గోమతి చక్రాలు, గవ్వలు, లాస్ట్లో బియ్యము, పైన కొద్దిగా చిల్లర వేసి ఇదిగోండి ఈ ఐదు రూపాయల బిళ్ళల్ని ఇలా కమలం ఆకారంలో ఒకదాని మీద ఒకటి వేసి ఇలా కమలం ఆకారంలో అలంకరించి ఆ లక్ష్మీ కొంచెం అలా పెట్టుకుని లక్ష్మీదేవి ఎదురుగా పెట్టుకోవటమే. ఇవి కొంచెం పాలు చిన్న వెండి బిందెలో కొంచెం బెల్లం వేసి, లక్ష్మీదేవికి ఇష్టం కదండి క్షీరసాగరం అదని, అలా కొద్దిగా పాలు ప్రసాదంగా పెట్టుకోవటమే. ఇదిగోండి ఫైనల్గా అక్షయ తృతీయ పూజ. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.